అందరికీ నమస్కారం. మన జీవితంలో ఎప్పుడో ఒకసారి ప్రతి ఒక్కళ్ళు ఈ విధంగా అనుకుంటూ ఉంటారు, ఏ జన్మలో ఏం పాపం చేశామో ఈ జన్మలో ఎందుకు ఇలా అనుభవిస్తున్నామని. అది కర్మఫలం, జన్మ జన్మల పాపాల ప్రభావం. కానీ ఈ జన్మలోనే ఆ పాపాలను తొలగించే ఒక అద్భుతమైన పరిహారం ఉంది. దానిని యాల సుగంధిమాల అని అంటారు. ఇది చాలా శక్తివంతమైన ఆధ్యాత్మిక పద్ధతి. జన్మ జన్మల దోషాలను తొలగించే దివ్య మార్గం అని చెప్పాలి. దోష నివారణ ఏ విధంగా ఏ పద్ధతిలో చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. శనివారం రోజు ఇరవై ఏడు పచ్చని యాలుకలను తీసుకోవాలి. కొంతమందికి ఇరవై ఏడు యాలుకలే ఎందుకు అనే సందేహం కూడా వస్తుంది. మనకు ఏ నక్షత్రంలో జన్మించామో తెలియకపోయినా మన జన్మలు ఇరవై ఏడు నక్షత్రాలకు సంబంధించి ఉంటాయి. అందుకే ఇరవై ఏడు యాలుకలు తీసుకోవటం ఆ నక్షత్రాలకు సూచిక అన్నమాట. ఆ తర్వాత వాటిని పది సెకండ్ల పాటు నీటిలో వేసి తడి పసుపుతో రుద్దాలి. ఇప్పుడు సూదితో ఒక్కో యాలుకను గుచ్చుతూ ప్రతిసారి ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని జపిస్తూ దండలా చేయాలి. అలా తయారు చేసిన యాల సుగంధి మాలను అభయవరద ముద్రలతో శంకుచక్ర గద ధరించిన శ్రీ వెంకటేశ్వర స్వామికి సమర్పించాలి. ఈ విధంగా ఎనిమిది శనివారాలు వరుసగా చేయాలి. ప్రతి శనివారం పాతమాలను స్వామివారికి తీసి కొత్త మాలను వేసి పాతమాలను భక్తితో దాచిపెట్టాలి. ఇక ఎనిమిది శనివారాలు పూర్తయ్యాక ఆ ఎనిమిది మాలలను ఏదైనా దేవాలయంలో జరిగే హోమంలో అర్పించాలి. ఈ విధంగా కనుక చేసినట్లయితే జన్మ జన్మల పాపాలు కరిగిపోతాయి. జీవితంలో శాంతి, సౌఖ్యం మరియు భగవంతుని ఆశీర్వాదం మెండుగా ఉంటుంది. ఓం నమో నారాయణాయ.